హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామపిత్రయోతో గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆహ్య కవితా శాకం వందే వాల్మీకి కోకిలం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. నమోస్తు రామాయ సలక్షణాయ దైవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమో అస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమో అస్తు చంద్రార్కమరుద్గణేభ్య. ప్రియ భగవద్బంధువులారా, సుందరకాండ ఇంతవరకు మనం 6వ స్వర్గం వరకు తెలియజేసుకున్నాం. మరలా 7వ స్వర్గ పుష్పక విమానాన్ని హనుమంతుడు తిలకించడం. సవేస్మజాలం బలవాన్ దదర్శ వ్యాసక్త వైఢూర్య సువర్ణజాలం యథా మహత్ ప్రావృషి మేఘజాలం విద్యుత్పినద్దం సవిహగజాలం విద్యుత్పినద్దం సవిహగజాలం. ఆ రావణుని భవన సముదాయాన్ని భవనాలన్నిటికీ వైఢూర్యాలు పొదిగిన సువర్ణ గవాక్షాలు అమర్చబడి ఉండటం వలన అవి వర్షాకాలంలో మెరుపులచే ఆవరించబడి దిగువన పక్షులు ఎగురుతూన్న మేఘాలను పోలి ఉన్నాయి. అటువంటి భవన సముదాయాన్ని మహాబలవంతుడైన హనుమంతుడు చూశాడు. ఆ గృహాలు ప్రధానమైన శంఖాలు, ఆయుధాలు, ధనస్సులు నిల్వ ఉంచిన శాలలతో కూడుకొని ఉన్నాయి. ఆ సమున్నత భవనాలలో వెన్నెలను అనుభవించడానికి అనువైన విశాలమైన చంద్రశాలలు కూడా ఉన్నవి. హనుమంతుడు చూసిన ఆ గృహాలన్నీ దోషరహితమైనవి, సమృద్ధితోనూ సకల సంపత్తులతోనూ తులతూగుతున్నవి. దేవతల అసురుల ప్రశంసలు చూరగొన్నవి. వాటినన్నిటినీ రావణుడు తన స్వశక్తిచే ఆర్జించాడు.
రావణుని భవన సముదాయం సమస్త హంగులతోనూ గట్టి ప్రయత్నంతో అమిత శ్రద్ధతో నిర్మితమైనది. దానవ శిల్పి అయిన మయుడే స్వయంగా వాటిని నిర్మించాడా అన్నట్లుగా ఉన్నాయి ఆ భవనాలు. తరువాత హనుమంతుడు ఆ భవన సముదాయంలో అన్నిటినీ మించి స్వర్ణమయ మేఘ సంపత్తి మల్లే ఉన్న ఒక భవనాన్ని చూశాడు. ఆ భవనం కళాత్మక సౌందర్యంలో సాటి లేనిదిగా, అన్ని రీతులలోనూ రావణుని రాజఠీవికి దీటైనదిగా ఒప్పారుచున్నది. అక్కడ హనుమంతుడు సుప్రసిద్ధమైన పుష్పక విమానాన్ని చూశాడు. భూతలానికి దిగివచ్చిన స్వర్గంలా ఉంది అది. అనేక రత్నాలతో అలంకరింపబడి కాంతులు విరజిమ్ముతూ ఉన్నది. విరబూసిన అనేక వృక్షాల పుష్పాలు దాని మీద వెదజల్లబడి ఉండటం వలన అది పుప్పొడులచే ఆవృతమైన పర్వత శిఖరంలా ఒప్పారుతున్నది. అత్యుత్తమ స్త్రీలు వసించడం వలన ప్రకాశిస్తున్న ఆ పుష్పక విమానం మెరుపులచే ప్రకాశమానమైన మేఘం మల్లే కానవస్తున్నది. హంసలు మోస్తున్నవా అన్నట్లుగా ఆ విమానం ఆకాశాన తేలియాడుతున్నది. పుణ్యపురుషులు సంతరించుకున్న దేవతా విమానాల మల్లే ఆ పుష్పకం వెలుగొందుతున్నది. అనేక రకాల రత్నాలతో అది అలంకరింపబడి ఉన్నది. చంద్రుడు నవగ్రహాలతో కూడిన ఆకాశంచే ఆవృతమైన పర్వతాగ్రంలా ఉందా పుష్పకం. రత్నాలంకృతమైన ఆ పుష్పకం అనేక మేఘాల తీరాలను అనుసంధించడంచే రూపొందిన నిర్మాణాన్ని తలపింపజేస్తున్నది. ఆ పుష్పక విమానంలో భూమి పర్వత పంక్తులతోనూ, పర్వత పంక్తులు వృక్ష సంపత్తితోనూ, వృక్షాలు పుష్ప సముదాయంతోనూ, పుష్పాలు కింజల్కాలతోనూ రేకులతోనూ మనోజ్ఞంగా కల్పితమై ఉన్నవి. ఆ పుష్పకంలో తెల్లని భవనములు, రమణీయమైన పుష్పాలతో నిండిన సరోవరాలు, కింజల్కాలతో కూడుకున్న పద్మాలు, దట్టంగా పెరిగిన వృక్ష సముదాయంతో కూడిన అరణ్యాలు చిత్రీకృతమై ఉన్నాయి. రత్నకాంతుల అతిశయంతో అమితంగా ప్రకాశిస్తూ అక్కడ వెలసి ఉన్న ఉత్తమ భవనాల కన్నా అత్యున్నతమైన పుష్పకమనే పేరుగల ఆ మహావిమానాన్ని హనుమంతుడు చూశాడు.
ఆ పుష్పక విమానంలో వైఢూర్యాలతోనూ వెండితోనూ పగడాలతోనూ రూపొందించిన వృక్షాలు, రూపొందించిన పక్షులు, పగడాలతోనూ రూపొందించిన పక్షులు, అనేక విధాలైన మాణిక్యాలతో తయారైన సర్పాలు, శుభకర లక్షణాలు గల ఉత్తమ జాతి గుర్రాలు అలంకార నిమిత్తం అమర్చబడి ఉన్నాయి. ఆ విమానంలో మంచి ముఖాలు, కోమలమైన రెక్కలు గల పక్షులను కూడా రూపొందించారు. సవిలాసంగా ఒకింత వంకరగా వంచబడిన ఆ పక్షుల రెక్కల మీద పగడపు బంగారపు పువ్వులు చెక్కబడి ఉన్నవి. ఆ పక్షులు మన్మధునికి దోహదపడేవిలా తోచుచున్నాయి. ఆ పుష్పక విమానంలో తామర కొలను, దానిలో లక్ష్మీదేవిని అభిషేకించడానికన్నట్లు ఆయత్తమైన ఏనుగులు చిత్రించబడి ఉన్నాయి. సుందరములైన తొండములు గల ఆ ఏనుగుల శరీరాలు పుప్పొడితో నిండి ఉన్నాయి. ఆ ఏనుగులు తామర పువ్వులను, తామర ఆకులను తమ తొండములతో పైకెత్తి ఆ కొలనులో క్రీడిస్తున్నాయి. అందమైన హస్తములు కలది ఆ హస్తములందు పద్మములు ధరించి ఆ ఏనుగులచే అభిషేకము పొందుచున్నదా అన్నట్లు లక్ష్మీదేవి ఆ కొలనులో ప్రకాశిస్తూ చిత్రీకరించబడి ఉంది. ఆ ఏనుగులచే అభిషేకము పొందుచున్నదా అన్నట్లు లక్ష్మీదేవి ఆ కొలనులో ప్రకాశిస్తూ చిత్రీకరించబడి ఉంది. అలా హనుమంతుడు సుందరము శుభప్రదము అయిన పర్వతం మల్లే ఉన్న ఆ రావణ గృహాన్ని తిలకించి ఆశ్చర్యచకితుడై వసంత ఋతువులో సుగంధభరితమై సుందరమైన గుహాలతో మనోహరంగా ఒప్పారుతున్న పర్వతంలా ఉన్న ఆ గృహంలో మళ్లీ ప్రవేశించి అన్వేషించసాగాడు. తరువాత రావణుని బాహుబలంతో రక్షింపబడుతూ రాక్షసులకు ఆదరణీయమైన ఆ లంకానగరంలో కలియ తిరుగుతూ భర్త సద్గుణ సంపత్తిచే వశీకృతమై ఆయన యందే మనస్సును లగ్నం చేసిన సీతాదేవి ఎక్కడా కానరాకపోవడంతో హనుమంతుడు ఎంతో దుఃఖించాడు. భర్త సద్గుణ సంపత్తిచే వశీకృతమై ఆయన యందే మనస్సును లగ్నం చేసిన సీతాదేవి ఎక్కడా కానరాకపోవడంతో హనుమంతుడు ఎంతో దుఃఖించాడు.
అనేక రీతుల్లో యోచించగల శక్తిమంతుడు మహాత్ముడు అయిన హనుమంతుడు సునిశిత దృష్టితో దృఢ నిశ్చయంతో ఎంతగా అన్వేషించినా సీతాదేవి కనిపించకపోవడంతో చింతాక్రాంతుడయ్యాడు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సుందరకాండలోని 7వ సర్గ సమాప్తం. మరల 8వ సర్గ ప్రారంభించబడు. ఓం నమ శివాయ చ నమ శివాయ.